కాబట్టి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, రైతులకు అండ కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు, ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా, స్త్రీలైనా కూడా స్వతంత్రంగా బయట తిరగలుగుతారు, సమానత ఉంటుంది, సంతోషంగా ఉంటాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అందరూ ప్రయత్నం చేయాలని, ప్రతి ఒక్కరూ, ప్రతి ఓటరుకు హక్కు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ దానికోసం పాటుపడాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మా పార్టీ తరఫున మేము చేయబోతున్నామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ జిల్లాలో అభివృద్ధి కొరకు ఉక్కు పరిశ్రమ కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని తీసుకుపోయినారు, తర్వాత మాకు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అటువంటి హెడ్ ఆఫీసును కూడా అంత అమరావతికి తరలించినారు. దాని గురించి కూడా మేము పోరాటం సాగిస్తాం. ప్రజాక్షేమం కోసమే మా కాంగ్రెస్ పార్టీ, మా నాయకురాలు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం. ఎందుకంటే మీకు తెలుసు, గతంలో ఎంతో మంది పిసిసీలు ఉన్నారు, ఎంతో కాంగ్రెస్ పార్టీ వెనకబడిపోయింది. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి, ప్రత్యేకంగా ఈ జిల్లాకు ఆయన సేవ చేసినారు కాబట్టి ఆయన అడుగుజాడల్లో ఉన్నటువంటి ఆమె కుమార్తె చేస్తుందని ఏఐసిసి వాళ్ళు ఒక నిర్దిష్టమైన నమ్మకంతో వారి నాయకత్వంలోనే ఆమె పని చేసే వాళ్ళకే పట్టం కట్టుపెట్టి అధికారాలు, అధ్యక్షతలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి నాయకత్వంలో మేమున్న టీం అంతా, ఈ జిల్లాలో ఉన్న టీం అంతా కాంగ్రెస్ పార్టీ కోసం బలోపేతం చేసి పోతామని, తర్వాత కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా ఎవరు చేసినా కూడా అధిష్టానం క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది. ఇది ఈ పార్టీలో వర్గాలు, ఈ పార్టీలో అందరూ సమానమే, అందరూ కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా నేను
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!